డ్రగ్స్ ప్యాకెట్స్ శరత్చంద్ర కారులో దొరకడంతో, ఏంటి శరత్చంద్ర గారు మీ కారులో డ్రగ్స్ ప్యాకెట్స్ దొరికాయి, అందుకేనా మీరు చెక్ చేయొద్దంటున్నారు అని ఇన్స్పెక్టర్ నిలదీస్తూ ఉండడంతో, చూడండి ఇన్స్పెక్టర్, నేను నా కారులో చాలా మందిని డ్రాప్ చేశాను, ఎవరైనా పెట్టి ఉండొచ్చు, అసలు వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మా నాన్న చెప్పింది నిజమే ఇన్స్పెక్టర్ గారు, మా నాన్నతో పాటు కారులో అపూర్వ పిన్ని కూడా వచ్చింది అని భూమి చెప్తూ ఉంటుంది. మా అపూర్వ పిన్నితో పాటు గోరింటాకు కూడా వచ్చింది అని భూమి చెప్పడంతో, అంటే ఏంటి భూమి, ఆ డ్రగ్స్ ప్యాకెట్లు నేను తీసుకువచ్చానని చెప్తున్నావా? చూస్తుంటే నువ్వే ఆ డ్రగ్స్ ప్యాకెట్స్ తీసుకువచ్చి కారులో పెట్టి నా మీదకి వచ్చేలా చేస్తున్నావనిపిస్తుంది. బావా చూసావా బావా, నేను సొంత తల్లిలా చూసుకుంటున్నా కూడా నన్ను ఎప్పుడు ఈ భూమి సవతి తల్లిలానే చూస్తుంది. ఇప్పుడు నీకే అర్థమవుతుందా బావా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. చూడపూర్వ, నీకే అర్థం కావటం లేదు, ఆ డ్రగ్స్ని ఇక్కడికి తీసుకువచ్చింది నువ్వే, నాకు తెలుసు అని భూమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నేనని చెప్తున్నావు, నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని అపూర్వ అంటుంది. ఆ డ్రగ్స్ ప్యాకెట్స్ని ఇక్కడికి తీసుకువచ్చి కూల్ డ్రింక్లో కలిపి అందరూ తాగేలా చేశావు. ఆ డ్రగ్స్ని మా బావ కూడా తాగేలా చేశావు. ఆ డ్రగ్స్ నింద మొత్తం కూడా మా బావపై వేయాలని చూశావు. మా బావని జైలుకు పంపించి ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నావు అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, అసలు ఈ కార్ మీద నాకెంత రైట్స్ ఉన్నాయో నీకు కూడా అంతే రైట్స్ ఉన్నాయి. నువ్వే ఈ డ్రగ్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చి ఈ కారులో పెట్టి ఉంటావు అని అపూర్వ అంటుంది. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి పిన్ని, నా దగ్గర ప్రూఫ్స్ లేకుండా నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? నువ్వే ఈ పార్టీలోకి డ్రగ్స్ని తీసుకొచ్చావు, నువ్వే జ్యూస్లో కలిపావు, అందరూ తాగేలా చేశావు, నా దగ్గర ప్రూఫ్ ఉంది అని చెప్తున్నా కదా అని భూమి అనడంతో అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. అమ్మ భూమి, ఆ ప్రూఫ్స్ ఏంటో చూపించమ్మా, తర్వాత మేము చూసుకుంటాం అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే భూమి వీడియో రికార్డు మొత్తం చూపిస్తూ ఉంటుంది. అపూర్వ గోరింటాకు ఆ డ్రగ్స్ ప్యాకెట్లు తీసుకురావడం, అదే జ్యూస్లో కలపడం, మళ్ళీ తీసుకువచ్చి కారులో పెట్టడం అంతా మొత్తం వీడియోని భూమి చూపించడంతో నోరు తెరుచుకొని అందరూ చూస్తూ ఉంటారు. అపూర్వ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్ అయితే మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఛీ, మరీ ఇంత నువ్వు దిగజారిపోతావని అనుకోలేదు అని శరత్చంద్ర అపూర్వని చీ కొట్టి వెళ్తాడు. Your your under arrest అని ఇన్స్పెక్టర్ అనగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక పోలీసులు అపూర్వని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతారు. తర్వాత భూమి గగన్ ఇద్దరు ఒక దగ్గ ఒక దగ్గర ఉండి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. గగన్ అయితే చాలా కృతజ్ఞతగా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని భూమి వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది బావా, ఎందుకు అలా చూస్తున్నావని భూమి అడుగుతుంది. భూమి, నువ్వు నన్ను మళ్ళీ మళ్ళీ కాపాడుతూనే ఉన్నావు భూమి, ఎన్నిసార్లు నువ్వు నన్ను కాపాడుకుంటూ వస్తున్నావు భూమి. పోయిన జన్మలో నాకు కవచంగా ఉంటానని మాట ఇచ్చి ఈ జన్మలో ఇలా కవచంగా ఉంటూ నన్ను అనుక్షణం కాపాడుకుంటూ వస్తున్నావు భూమి. నేను అవమానాలు పడ్డాను, తినడానికి తిండి కూడా లేక చాలా కష్టాలు పడ్డాము. ఒక్కొక్క ఇటుక పేర్చుకొని ఈ స్థాయికి ఎదిగాను. ఈ రోజు కనుక డ్రగ్స్ కేసులో పోలీసులు నన్ను అరెస్ట్ చేసి ఉంటే అదంతా కూడా కుప్పకూలిపోయి ఉండేది. నేను అసలు సొసైటీలో తల ఎత్తుకునేవాన్నే కాదు. అలాంటిది ఈరోజు నువ్వు నన్ను తలెత్తుకునేలా చేశావు భూమి. నాపై ఏ తప్పు రాకుండా నువ్వు ముందే నన్ను కాపాడావు.
Thank you Bhoomi, thank you so much అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా, నేను నీకు అంతకంటే కూడా ఎక్కువగా రుణపడి ఉన్నాను. అసలు ఈ జీవితమే నువ్వు నాకు పెట్టిన భిక్ష బావా అని భూమి చెప్తూ, నువ్వే నన్ను ప్రాణాలతో ఆ రోజు టెడ్డీ బేర్ల నుండి తీసుకు వెళ్ళిపోయావు అని గుర్తు చేసుకుంటూ గగన్కి చెప్పకుండా మనసులోనే అనుకుంటూ ఉంటుంది. బావా, మనం ఒకరికి ఒకరం తోడుగా ఉంటాము, కలిసి జీవిస్తాం బావా. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను కాపాడుతున్నావు, నువ్వేదో పరధ్యానంగా ఉన్నప్పుడు నేను కాపాడుతూ ఉన్నాను బావా. ఆ రోజు నేను డ్యాన్స్ కాంపిటీషన్కి రాలేకపోయాను, నువ్వు నన్ను కాపాడావు. ఈరోజు ఈ విధంగా నేను నిన్ను కాపాడాను. ఒకరికి ఒకరు తోడుగా ఇలాగే ఉంటాం బావా, ఇలాగే ఉందాము అని చివరిదాకా ఇలాగే ఉందాం బావా అని భూమి చెప్తూ ఉంటుంది. అవును భూమి, ఒకరికి ఒకరం తోడుగా మనం జీవితాంతం ఉంటాము. మనమిద్దరం పెళ్లి చేసుకునే వరకే వీళ్ళు మనపై ఇలా కుట్రలు చేయగలరు. మనం పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరు మన జోలికి రాలేరు, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అని గగన్ చెప్పడంతో అవును బావా అంటూ భూమి గగన్ ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకుంటారు. తర్వాత శరత్చంద్ర ఇంటికి వచ్చేసరికి ఇంటికి వచ్చి డోర్ని ఓపెన్ చేయగానే ఇల్లంతా చీకటిగా ఉంటుంది. అదేంటి ఇల్లంతా ఇలా చీకటిగా ఉంది, హాల్లో లైట్ కూడా వేయలేదు, ఇంట్లో ఎవరు లేరా అని అనుకుంటూ లైట్ వేయగానే అక్కడ శరత్చంద్ర ఎప్పుడూ కూర్చునే కుర్చీలో కేపీ కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కళ్ళు మూసుకొని ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ, కేపీ నువ్వేంటిక్కడ ఇలా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని శరత్చంద్ర అడగడంతో, మీరు నా కొడుకు గగన్పై ఎందుకు ఇలా భార్యాభర్తలు పగపట్టి జైలుకు పంపించాలని చూశారు, మీకు ఆ అవసరం ఏం వచ్చింది అని కేపీ నిలదీస్తూ ఉంటే, చూడు కేపీ నువ్వు పొరపడుతున్నావు అని శరత్చంద్ర అంటాడు. వెంటనే కేపీ లేచి నిలబడి వేలు చూపిస్తూ, ఏయ్ ఆపుతావా ఏంటి, నువ్వే తండ్రివనుకుంటున్నావా, నేను మాత్రం తండ్రిని కాదా ఏంటి, నీ కూతురు దృష్టిలో నువ్వు మంచివాడిగా మిగిలిపోవడానికే కదా నువ్వు ఇలా చేస్తున్నావు అని కేపీ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. చూడు కేపీ, నువ్వు హద్దులు మీరి మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర అంటాడు. ఆపుతావా, అసలు ఈ పెళ్లి జరగడం నీకు మొదటి నుండే ఇష్టం లేదు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లిని ఆపాలనే విడాకుల ప్రయత్నం చేశారు. నేను సూసైడ్ వరకు వెళ్ళి విడాకుల ప్రస్తావన తీసుకురాకూడదని చెప్పాను. మళ్ళీ మీరిప్పుడు ఇలా పెళ్లి ఆపే ప్రయత్నంలో భాగంగా నా కొడుకుపై డ్రగ్స్ కేసు పెట్టాలని చూశారు. అంటే నీ కూతురు దృష్టిలో నువ్వు మంచివాడిలా మిగిలిపోవడానికి నా కొడుకుని చెడ్డ చేయాలని చూస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? నీ కూతురు భూమి ఇప్పుడు అపూర్వ మాత్రమే ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తుందని అనుకుంటుంది. ఈ ప్రయత్నంలో భాగంగా నువ్వు కూడా ఉన్నావన్న విషయం భూమికి తెలియదు. నువ్వు ఇలాగే చేస్తూ ఉంటే ఇప్పుడే నేను వెళ్ళి భూమికి నిజం చెప్పేస్తాను, నువ్వు కూడా ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తున్నావని చెప్పేస్తాను అని కేపీ బెదిరిస్తూ ఉండడంతో, చూడు కేపీ, ఈ పెళ్లి జరగడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు, అది మాత్రం నిజమే. కానీ అపూర్వ పెళ్ళిని ఆపుతానంటే సరే అన్నానే కానీ ఇలా చీప్గా డ్రగ్స్ కేసు పెడుతుందని నాకు అస్సలు తెలియదు. నేను ఇలాంటి చీప్ ట్రిక్స్ అస్సలు ప్లే చేయను. చూడు, ఈ అపూర్వ చేసిన డ్రగ్స్ ప్లాన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఉంటే నేను ముందే ఒప్పుకుంటాను. కానీ నేను పెళ్ళి ఆపే ప్రయత్నం చేస్తున్నానని మాత్రం నువ్వు భూమికి చెప్పకు. కానీ నువ్వు మాటి మాటికి ఇలా భూమికి చెప్తాను చెప్తాను అని బెదిరిస్తూ ఉంటే నేను మాత్రం నిన్ను ఎన్ని రోజులని ఆపగలను? ఇప్పుడు నువ్వు నమ్మితే వెళ్ళి భూమికి చెప్పకు, నమ్మకపోతే వెంటనే వెళ్ళి చెప్పేసుకో, నీ ఇష్టం అంటూ శరత్చంద్ర వెళ్ళిపోతాడు. తర్వాత గగన్ భూమిని ఇంటికి దగ్గర డ్రాప్ చేస్తాడు. భూమి ఒక్క క్షణం ఆగు, ఇప్పుడు నాకెందుకో మీ నాన్న అపూర్వ ఇద్దరూ కలిసే ఈ ప్లాన్ చేశారని అనిపిస్తోంది. ఇంత పెద్ద ప్లాన్ మీ నాన్నకి తెలియకుండా మీ పిన్ని చేస్తుందా అని గగన్ అంటూ ఉంటే, లేదు బావా, మా నాన్న ఇలాంటి పని అస్సలు చేయడు, ఇది అపూర్వ పనే అని భూమి అంటుంది. కానీ నాకెందుకో డౌట్ వస్తుంది భూమి, ఒకవేళ ఈ ప్లాన్ మీ నాన్నకి తెలియకపోయినా ఈ పెళ్లి జరగడం మీ నాన్నకి ఇష్టం లేదనిపిస్తుంది, ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకో భూమి అని గగన్ చెప్పడంతో అలాగే బావా అని భూమి లోపలికి వెళ్తుంది. వెంటనే భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న నిజంగానే ఈ పెళ్లి మీకు ఇష్టమేనా నాన్న, మీ ఇష్టంతోనే ఈ పెళ్లి జరిపిస్తున్నారా అని భూమి అడుగుతూ ఉండడంతో శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే మీరా అక్కడికి వచ్చి అన్నయ్య పాలు తీసుకురానా అని అడగడంతో వద్దు అవసరం లేదు అని శరత్చంద్ర చెప్తాడు. చెప్పండి నాన్న, నిజంగా మీరు ఇష్టంగానే ఈ పెళ్లి జరిపిస్తున్నారా అని భూమి అడగడంతో, భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు మా వదిన అపూర్వ ఈ పని చేసి ఉండొచ్చు కానీ మా అన్నయ్య అలాంటి పని అస్సలు చేయడు. గగన్ని జైలుకు పంపించేంత చీప్గా కనిపిస్తున్నాడా మా అన్నయ్య అని మీరా అడగడంతో, అయ్యో అత్తయ్య నేను అలా అడగడం లేదు, ఈ పెళ్లి మీకు ఇష్టంగానే జరిపిస్తున్నారా అని మాత్రమే అడుగుతున్నాను అని భూమి అంటుంది. ఈ సమయంలో నువ్వు అలా అడిగితే అన్నయ్యని కూడా అనుమానించినట్లే అవుతుంది భూమి అని మీరా అంటుంది. అయ్యో దేవుడు లాంటి నాన్నని నేనెందుకు అనుమానిస్తానత్తయ్య అని భూమి అంటుంది. లేదు నేను జస్ట్ ఈ పెళ్ళి ఇష్టమా కాదా అని అడుగుతున్నాను అని భూమి అంటుంది. అసలు అన్నయ్యకి ఈ పెళ్ళి ఇష్టం లేదు అని మీరా చెప్పగానే మీరా ఏం మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. నన్ను మాట్లాడనీయండి అన్నయ్య, అన్నయ్యకి ఈ పెళ్ళి నిజంగానే ఇష్టం లేదు. ఎప్పటి వరకు తెలుసా, ఈ పెళ్ళి నాకు కావాలి, గగన్ బావంటే నాకు ఇష్టం అని నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నావే, అప్పటి వరకు పెళ్లి చెయ్యాలన్న ఉద్దేశంతో లేడు. కానీ నీ కళ్ళ కన్నీళ్ళను చూడలేకే అన్నయ్య అయిష్టంగానే ఒప్పుకున్న తర్వాత ఇష్టంగానే ఈ పెళ్లి జరిపిస్తున్నాడు అని మీరా చెప్తూ, అన్నయ్య అపూర్వ వదిన ఇలా డ్రగ్స్ కేసు పెట్టించిందని మీరు అపూర్వ వదిన మీద కోపం పెంచుకోకండి అని మీరా అంటుంది. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, అంతా చేసిన తర్వాత కోపం పెంచుకోకుండా ఎలా ఉంటారు అని భూమి అంటుంది. నీకు అపూర్వ వదిన గురించి అసలు తెలియదు, వదిన ఏం చేసినా ఈ ఇంటి అందరి మంచి కోసమే చేస్తుంది, నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా కదా, నీకే ఏమీ తెలీదు అని మీరా అరుస్తూ ఉంటుంది. అన్నయ్య అన్న అయిష్టంగా ఒప్పుకున్నాడు, వదినకైతే అసలు ఇష్టమే లేదు. వదిన మొదటి నుండి ఈ పెళ్లి ఆపే ప్రయత్నమే చేస్తుంది. ఎందుకో తెలుసా, నా కాపురం సందిగ్ధంలో పడిపోతుందని. ఇప్పుడు మీ మామయ్య ఎప్పుడు ఆ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడు, ఇప్పుడు పెళ్లి జరిగిందనుకో ఇక అసలు మాట వినడు. నా కాపురం బాగుండాలన్న ఉద్దేశంతోనే ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తుంది. ఆపే ప్రయత్నం చేయడం కరెక్టే, కానీ ఇలా డ్రగ్స్ కేసు పెట్టడం మాత్రం, ఆ ప్రయత్నం మాత్రం చాలా పెద్ద తప్పు. అన్నయ్య మీరు అపూర్వ వదినని విడిపించుకురండి, మీకోసం నా కోసమే ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేసింది అని మీరా అంటుంది. అది కాదు అని భూమి అంటూ ఉంటే, అదేంటి భూమి, మీ పెళ్లిలో కన్యాదానం చేయడానికైనా అపూర్వ వదిన రావాలి కదా, కాబట్టి అన్నయ్య మీరింకేమీ ఆలోచించకండి అని మీరా అనడంతో, అవును మీరా నువ్వు చెప్పింది కరెక్టే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు.